అందరికీ నమస్కారం. తెలుగింటి ఆడబిడ్డ ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం బంగాళదుంప బాల్స్ తయారీ విధానం చూద్దాం. ముందుగా ఇలాగ బంగాళదుంపలు ఇలా కోసుకోవాలి. వీటిని మనం ఉడకబెట్టుకోవాలి. ఇలాగా బంగాళదుంపని వేసేసుకుందాం. ఒక టీ స్పూను సాల్ట్ వేసుకుందాం. చూసారు కదా, బంగాళదుంపలు ఉడికిపోయినాయి. ఇప్పుడు మనం వీటిని తీసేసుకుందాము. ఒక గిన్నెలో చల్లటి నీళ్ళు పోసుకుని దాంట్లో ఇలాగ బంగాళదుంపలు ఉడకబెట్టుకునే తీసేసుకోవాలి. చూసారు కదా, ఇప్పుడు వీటిని ఇలాగా తోలులు చేసుకుందాం. చూసారు కదా, ఇప్పుడు దీన్ని మనం ఇలాగా మెత్తగా అనుకోవాలి, స్మాష్ చేసేసుకోవాలి.
చూసారు కదా, ఇలా మెత్తగా చేసేసుకోవాలి. ఇప్పుడు మనం దీంట్లో ఒక పచ్చిమిర్చి ఇలా సన్నగా తరుక్కోవాలి, అది కూడా వేసేసుకుందాం. కొద్దిగా అల్లం ఇలా సన్నగా తరుక్కోవాలి. కొంచెం కరివేపాకు సన్నగా తరుక్కోవాలి.
ఒక స్పూను కార్న్ఫ్లవర్ వేసుకుందాం. హాఫ్ టీ స్పూన్ కారం వేసుకుందాం. టేస్ట్కి సరిపడ్డంత ఉప్పు వేసుకుందాం. హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి వేసుకుందాం. హాఫ్ టీ స్పూన్ గరం మసాలా వేసుకుందాం. ఇది మొత్తం కలిపేసుకుందాం. చూసారు కదా, మొత్తం కలిపేసుకున్నాం కదా. ఇప్పుడు దీన్ని కొంచెం కొంచెం తీసుకుని బాల్స్లా చేసుకోవాలి. ఇలాగా చూసారు కదా, ఇలాగ బాల్స్ చేసేసుకుందాం. అన్నీ ఒకటే సైజ్ చేసుకోవాలి, మరి పెద్దవి చిన్నవి చేసుకోకూడదు. మనకు అప్పుడు ఈవెన్గా మొత్తం ఫ్రై అవుతుంది. ఈ మొత్తం కూడా అలాగే చేసేసుకుందాం. చూసారు కదా, బాల్స్ అన్నీ ఇలా చేసేసుకున్నాం కదా. ఇప్పుడు మనం వీటిని డీప్ ఫ్రై చేసేసుకుందాం. చూసారు కదా, ఆయిల్ వీట్ ఎక్కింది కదా. ఇప్పుడు మనం ఈ బాల్స్ వేసేసుకుందాం. ఒక్కోటి ఒక్కోటి వేసుకోవాలి, అప్పుడు మనకి అన్నీ ఈవెన్గా ఫ్రై అవుతాయి. లో ఫ్లేమ్లో పెట్టుకుని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు మనం ఫ్రై చేసుకుందాం. చూసారు కదా, ఇవి గోల్డెన్ కలర్ వచ్చేసినాయి. ఇప్పుడు మనం వీటిని తీసేసుకుందాం. ఇంకో వాయి కూడా వేసేసుకుందాం. ఇవి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు లో ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకుందాం. చూసారు కదా, గోల్డెన్ కలర్ వచ్చేసినాయి. ఇప్పుడు వీటిని మనం తీసేసుకుందాం. చూసారు కదా, బంగాళదుంప బాల్స్ రెడీ అయిపోయినాయి. ఇలా మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. ఈవినింగ్ టైంలో పిల్లలకు స్నాక్స్గా పెట్టడానికి కూడా చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్ని సపోర్ట్ చేయండి. వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు.